ధర్మం అంటే ఓ అనుభూతి. ఇది ఆయుధం కాదు, ఆలోచన. ఇది శక్తి కాదు, శాంతి. శ్రీరాముని జీవితం మనకి దారిచూపే దీపం. ఈ ఎపిసోడ్లో మనం ఏం చూస్తామంటే, ఓ ధైర్యవంతుడైన యువరాజు చేతిలో విరిగిన ఓ శివధనుస్సు, గర్వంతో ఉన్న పరశురాముని ఎదుట నిలిచిన ఓ ప్రత్యేకత, ఇవన్నీ కలిసి రూపుదిద్దుకున్న సీతారాముల కళ్యాణగాథ. అద్భుతమైన ఈ యాత్రను మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మిథిల నగరంలో పండుగ వాతావరణం. రాజా జనకుడు సీతా స్వయంవరం కోసం ఏర్పాట్లు చేస్తున్నాడు. దేశం నలుమూలల నుంచి రాజులు, యువరాజులు మిథిలకు వస్తున్నారు. అందరి దృష్టి ఓ ప్రత్యేకమైన ధనుస్సుపై ఉంది. అది శివుని ధనుస్సు. ఎంత శక్తివంతమో మాటల్లో చెప్పలేం. ఎవరు ఈ ధనుస్సును ఎత్తగలరో వారే సీతను పెళ్లి చేసుకునే అర్హులు. చాలామంది శక్తివంతులు ప్రయత్నించారు, కాని వారు విఫలమయ్యారు. అప్పుడు విశ్వామిత్రునితో రాముడు, లక్ష్మణుడు అక్కడికి వచ్చారు. రాముడు శివధనుస్సును గౌరవంగా నమస్కరించి రెండు చేతులతో ఎత్తాడు. ఆ క్షణంలో ఆ ధనుస్సు ఒక్కసారిగా విరిగిపోయింది. మిథిలా సభయంతా ఆశ్చర్యంతో చూసింది. రాజా జనకుడు ఆనందంతో తన కుమార్తె సీతను రామునికి వరంగా ఇచ్చాడు. ఆ తర్వాత భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు కూడా మిథిలా రాజకుటుంబంలోని యువతులతో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వారు అయోధ్యకి తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. మార్గంలో ఓ మహాముని పరశురాముడు ఎదురుగా వచ్చాడు. అతడు కోపంతో శివధనుస్సు విరిగిన సంగతి తెలుసుకున్నాడు. పరశురాముడు రామునితో సవాల్ చేశాడు. నా ధనుస్సును కూడా ఎత్తగలవా? రాముడు ఎలాంటి అహంకారంతో కాకుండా ప్రశాంతంగా ఆ ధనుస్సును ఎత్తి సంధించాడు. ఆ క్షణంలో పరశురామునికి రాముడు తానే విష్ణువు అని తెలిసి వచ్చింది. పరశురాముని గర్వం పోయి రాముడికి నమస్కరించి తపస్సుకు వెళ్ళాడు. ఈ సంఘటన రాముని వ్యక్తిత్వాన్ని స్పష్టంగా చూపించింది. శాంతి, వినయం, ధైర్యం ఇవన్నీ కలిసి ఉన్న దేవతా స్వరూపం రాముడు. అలా అయోధ్యకి తిరిగే ప్రయాణం కూడా ఒక ఆధ్యాత్మిక యాత్ర అయ్యింది. ఇది కేవలం ఒక వివాహ కథ కాదు, ఇది ధర్మానికి నిలబడే గొప్ప గాథ. సీతారాముల కళ్యాణం భక్తుల మనస్సుల్లో నిలిచిపోయే ఘట్టం. రాముని ధైర్యం, వినయం, సీతామాత ఆశీర్వాదం ఇవన్నీ కలిసి ధర్మం ఎలా నిలబడాలో చూపించాయి. ఇది కథ కాదు, ఇది ఓ జీవశక్తి. ఈ ఎపిసోడ్ మిమ్మల్ని తాకిందా? రాముడు చూపిన ధైర్యం, పరశురాముని వినయం మీ మనసుకు నచ్చాయా? మరిన్ని అద్భుత ఘట్టాలు, దివ్యగాథలు త్వరలో వస్తున్నాయి. కాబట్టి ఈ వీడియోకి లైక్ కొట్టండి, మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధర్మం సాగే మార్గంలో మనం కలిసి ప్రయాణిద్దాం.